Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు వాగ్దానం, మనకి జీవితంలో ఎంత సహనం కావాలంటే ఒక అపార్థాన్ని భరించడానికి కూడా చాలా ప్రశాంతంగా ఉండాలండి కదా. మనం చెయ్యని దాని గురించి కూడా ఎవరినన్నా మనల్ని చెడ్డ మాటలు మాట్లాడుతున్నప్పుడు మనకి చాలా సహనం అవసరం, నెమ్మది అవసరం. వాళ్ళు తిరిగి మాట్లాడకుండా ఉండడం అనేది ఒక విశ్వాసికి నిజమైన అగ్ని పరీక్ష లాంటిది. తిరిగి మాట్లాడుతున్నావా లేదా అన్నది ఎలా ఉంటుందనంటే, నువ్వు పూత వేసిన బంగారు పని కలిగిన వస్తువా లేదంటే నిజమైన బంగారమేనా అని తేల్చేసే ఒక గీటురాయి లాంటిది ఒక చెడ్డ మాట. నిజంగా ఆ టైంలో నువ్వు ప్రశాంతంగా ఉంటావా లేదా అనేది నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకు అని అంటే బైబిల్లో మనం చదవగలిగినట్లయితే పాత నిబంధనలో షిమి దావీదును దుర్భాషలాడినప్పుడు దావీదు ఒక మాట అంటాడు. ఏమనంటే, అతన్ని శపించనీయుడి, ఎందుకనంటే అతన్ని బట్టైనా ఆ శాపాలకు బదులుగా దేవుడు నాకు మేలు చేస్తాడేమో అని అంటాడు. ఎవరన్నా మనల్ని ఏదైనా మాట అంటున్నప్పుడు, లేదంటే వాళ్ళు మనల్ని కించపరిచినప్పుడు, అపార్థం చేసుకున్నప్పుడు, నువ్వేమీ అక్కడ తప్పు చేయలేదని నీకు తెలుసు, పరమందున్న దేవునికి తెలుసు. కానీ మనుషులు నిన్ను ఆ విధంగా మాట్లాడినప్పుడు నువ్వు మాత్రం బాధ పెట్టుకోవద్దు. ఎందుకనంటే వాళ్ళు అన్ని మాటలు నిన్ను మాట్లాడుతున్నప్పుడు ఆశీర్వాదాల వెనుకాల దాన్ని బట్టైనా దేవుడు నాకు మేలు చేస్తాడేమోనని దావీదు ఏ విధంగా అయితే దేవుని యొక్క ఒక ప్రణాళికను అర్థం చేసుకున్నాడు, ఆ విధంగా నువ్వు అర్థం చేసుకోగలిగినప్పుడు సేమ్ ఇదే మాట నువ్వు కూడా చెప్పగలుగుతావు. వాళ్ళు మాట్లాడితే మాట్లాడివ్వండి లేండి బ్రదర్, వాళ్ళు మాట్లాడితే మాట్లాడనివ్వండి లేండి సిస్టర్, ఏదైనా కూడా దేవుడు నా జీవితంలో మంచి చేస్తాడని నువ్వు నమ్మకంగా చెప్పగలవు కదా. నువ్వు దేవుని మీద ఈరోజు ఆధారపడు. చాలామంది మన జీవితంలో ఏం చేస్తుంటారంటే ఆత్మీయ జీవితంలో ప్రారంభం నుంచి ఇంకా సగానికి సగం వరకు, మిడిల్ ఆఫ్ the time వరకు కూడా ప్రశాంతంగానే ఉంటారు, బాగానే ఉంటారు, దేవుని వైపు చూస్తూనే నడుస్తుంటారు. కానీ ఎవరైనా వచ్చి కదిలిస్తే మాత్రము వెంటనే వారు వెనకాల పడిపోయి నన్ను ఎందుకు ఇట్లా అన్నావు అని చెప్పి వాళ్ళతో తడవులాడటానికి అట్టే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన ఆ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక తేనె పట్టు వంటిది. ఏమనంటే రాయి వేసి దాన్ని కెలకడం ఈజీనే, కానీ వాటి దగ్గర నుండి కుట్టించుకోకుండా తప్పించుకోవడం చాలా కష్టం. కాబట్టి ఈరోజు ఎవరేమైనా నిన్ను నువ్వు తగ్గించుకో, ఆయన సరైన సమయంలో సరైన రీతిగా నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు ఒకటే ప్రార్థన చేయి, ఏమనంటే దేవా నాకు క్రీస్తు హృదయాన్ని దయచేయి ప్రభా, నిన్ను పోలి నడుచుకున్న జీవితాన్ని దయచేయండి, నీలాగా తగ్గింపు కలిగిన హృదయాన్ని నాకు దయచేయండి. ఎందుకనంటే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది కల్వరిగిరిలో నీ కొరకై నా కొరకై యేసయ్య అన్యాయపు తీర్పునే భరించాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి ఇప్పుడు తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున సింహాసనాసీనుడైనాడు. కాబట్టి నువ్వు ఈరోజు దేవుని మీద ఆధారపడు, నిన్ను తగ్గించుకో. తగిన కాలం ముందు దేవుడు నిన్ను హెచ్చించబోచున్నాడు. ఆమేన్. Praise the Lord.